హలో ఫ్రెండ్స్, అల్లు అరవింద్ ఒక ప్రెస్ మీట్లో తెలుగు సినీ ఇండస్ట్రీ గురించి కొన్ని షాకింగ్ కామెంట్స్ అయితే చేశాడు. సో అవేంటో మనమైతే ఇప్పుడు మాట్లాడుకుందాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి అప్పుడు మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, సైమా అవార్డుల ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్లో అంటే అది జాతీయ స్థాయిలో జరగద్ది. సో ఆ జాతీయ స్థాయిలో మన తెలుగు సినీ ఇండస్ట్రీకి, మన తెలుగు వాళ్ళకి 7 అవార్డులు అయితే వచ్చాయి. అయితే ఇది మాత్రం ఒక మంచి విషయం అని చెప్పొచ్చు. దానికి అల్లు అరవింద్ చెప్పేది ఏంటంటే, జాతీయ స్థాయిలో మనకి అవార్డులు వస్తున్నాయి, కానీ మనం కలిసి పనిచేయలేకపోతున్నాం. జాతీయ స్థాయిలో ఎవరికైతే అవార్డులు వచ్చాయో ఆ 7 మందికి, ఆ 7 అవార్డులు ఎవరికైతే వచ్చాయో వాళ్ళని పిలిచి మన తెలుగు సినీ ఇండస్ట్రీ సత్కరించాలి అని చెప్పి అల్లు అరవింద్ చెప్పాడు. సో ఇది మంచి విషయమే, ఎందుకంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో 7గురికి జాతీయ స్థాయిలో అవార్డులు రావడం అనేది ఒక గుర్తించాల్సిన విషయం. వాళ్ళని పిలిచి సత్కరించాలి. సో మన జాతీయ స్థాయిలో అవార్డులు వచ్చినా సరే మన వాళ్ళకి మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో గుర్తింపు ఉండదు, వాళ్ళని సైమా గుర్తించింది అని చెప్పని అల్లు అరవింద్ వాదన. సో ఇక్కడ అల్లు అరవింద్ ప్రెస్ మీట్కి వచ్చి ఇలాంటి విషయాలు మాట్లాడడం ఎవరిని టార్గెట్ చేయాలనుకుంటున్నాడు? ఇక్కడ ఒక డౌట్ ఏంద్రా అంటే, ఇక్కడ అల్లు అరవింద్ అనుకుంటే చేసేయచ్చు, అది పెద్ద మ్యాటర్ కాదు. కాకపోతే ఇక్కడ నా డౌట్ ఏంద్రా అంటే, ఇక్కడ అల్లు అరవింద్ వీళ్ళ ఫ్యామిలీ, తర్వాత చిరంజీవి ఫ్యామిలీ, వీళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ వాళ్ళు పైకి మాత్రం మేమంతా ఒకటే అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ అల్లు అరవింద్ వచ్చి బయట ప్రెస్ మీట్లో ఇలా మాట్లాడటం ఎంతవరకు కరెక్టు అంటే, ఇది డైరెక్ట్గా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసినట్టే కదా. అంటే వాళ్ళు ఏం చేయట్లేదు అని చెప్పని చెప్తున్నాడు అల్లు అరవింద్. ఇక ఫైనల్గా అల్లు అరవింద్ చేసిన వ్యాఖ్యల మీద నా అభిప్రాయం ఏంటంటే, అంటే డైరెక్ట్గా చిరంజీవి ఫ్యామిలీని ఏమైనా టార్గెట్ చేశాడా అంటే, అల్లు అరవింద్ ఒక పెద్ద నిర్మాత, ఈయన అనుకుంటే డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడొచ్చు, కలిసి పనిచేద్దాం అని చెప్పి చెప్పొచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ అలాంటిది ప్రెస్ మీట్కి వచ్చి మాట్లాడంటే ఏదో సినీ ఇండస్ట్రీలో సంథింగ్ వార్ నడుస్తున్నట్టే కదా. సో ఇక మీ అభిప్రాయాన్ని కిందైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో, మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. అంటే thank you, bye.